స్కాంద పురాణాంతర్గత Karthika puranam 27వ అధ్యాయము 27వ ప్రశ్న. దుర్వాసురుడు అంబరీషుని గూర్చి ప్రత్యాగమనము. ఓ అగస్త్య మునీంద్ర, భగవంతుడు అయిన పురుషోత్తముడు దుర్వాసునితో ఇట్లు పలికెను. దుర్వాస, అంబరీషుని గురించి ఇచ్చిన శాపములు నాకు చాలా సంతోషము చేయుచున్నవి. ఈ శాపజన్మల వల్ల నాకేమీ కష్టము లేదు. నీ వచనము వేదతుల్యమగుగాక దానిని సత్యముగా చేయవలెను. అట్లు కాని ఎడల బ్రాహ్మణ మర్యాదకు భంగము కలుగును. అట్లు నాశనము కలిగినంతలో నాకది శాపమగును. కాన అట్టి కష్టము లేక ఆనందము కలిగినది. రాజు ప్రాయోపవిష్టుల వలె బ్రాహ్మణ పరివేష్టితుడై పడియున్నాడు. అదీకాక అయ్యో బ్రాహ్మణకు అపకారి అయితిని ఈ ఆత్మయని దుఃఖించుచున్నాడు. కాబట్టి త్వరగా పొమ్ము. రాజు ఈ ప్రకారముగా చింతించి దుఃఖించుచున్నాడు. నా మూలముగా సుదర్శన చక్రము బ్రాహ్మణుని వెంట పడెను. చీచీ, బ్రాహ్మణునికి అపకారము చేసిన రాజు ఎందుకు? రాజు మనుష్యులను పాలించువాడు గనుక రాజుకు ముఖ్యము ప్రజారక్షణము. కనుక రాజు గోవుల నిమిత్తము కొరకు, బ్రాహ్మణుల నిమిత్తము కొరకు ప్రాణములు విడవవలెను. రాజు స్వేదజ, అండజ, ఉద్భిజ్జ, జరాయుజములను నాలుగు విధములగు జీవనములను సన్మార్గమునందుంచి పరిపాలించవలెను. అందులో అందరికీ దండనమీయతగు పాలించవలెను. బ్రాహ్మణులను విడువవలెను. బ్రాహ్మణుని సత్యధర్మరతులని లోభదంభ శూన్యులను అగు బ్రాహ్మణులే అతని తప్పు తెలుసుకొని దండించవలెను. బ్రాహ్మణుడు పాపము చేసి ప్రాయశ్చిత్తము చేసుకొనకపోయినా అతనికి తలగొరిగించుట, ధనమును హరించుట, స్థానభ్రష్టము మొదలైన దండనముల చేత దండించవలెను. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింస చేయుచున్నను వానిని రాజు దండించరాదు. రాజు ధర్మార్థ బుద్ధి కలవాడగు ఎప్పుడైనను బ్రాహ్మణునికి గాని అపకారము చేయువానికి కాని శాస్త్ర ప్రయోగము ఆచరించతగినది. బ్రాహ్మణేతరులందరూ భయము లేక క్షౌత్రకీర్తిని చూపవలెను. కాని బ్రాహ్మణ హింస మాత్రము చేయకూడదు. తాను స్వయముగా బ్రాహ్మణుని చంపినను, తన నిమిత్తమై బ్రాహ్మణుడు చంపబడి ఉన్నను, అన్యుని చేత చంపించినను బ్రహ్మహత్య సంభవించునని ధర్మశాస్త్రమందు చెప్పబడి ఉన్నది. బ్రాహ్మణుడు లాగబడిన కాని, కొట్టబడిన కాని, ధనహీనుడుగా చేయబడిన కాని ఎవ్వరినుద్దేశించి ప్రాణములు విడుచునో వాడును బ్రహ్మ హంతకుడగును. దుర్వాసునకు ప్రాణహానికరమైన కష్టము నా మూలముగా కలిగినది కదా, కాబట్టి నేను బ్రాహ్మణ హంతకుడనైతిని అని అతడు తలుచుచున్నాడు. దుర్వాస, అంబరీషుడి ప్రసంగములో మిక్కిలి దుఃఖముతో ఉన్నాడు. కాబట్టి నీ అచ్చటికి త్వరగా పొమ్ము. నీకును రాజుకును కుశలం అగును. ఇట్లు విష్ణువు చెప్పిన మాటలు విని దుర్వాసురుడు నమస్కరించి అప్పుడే చక్రముతో సహా బ్రాహ్మణ పరివేష్టితుడై రాజు వద్దకు వచ్చెను. ఇట్లు సూర్యకాంతితో వచ్చుచున్న దుర్వాసుని చూచి అంబరీష మహారాజు లేచి నమస్కరించి సుదర్శన చక్రముతో ఇట్లని విన్నవించెను.
అంబరీషుడు పలికెను, ఓ చక్రమా, నన్ను గణించుము. ఆర్తుని సంహరించుట న్యాయము కాదు కనుక బ్రాహ్మణుని రక్షించుము. అతి క్రౌరముతో హింసించుట తగదు. రక్షించుమని వేడుచున్న నన్నును శరణాగతుడవై బ్రాహ్మణుని రక్షించుము. అంబరీషుడిట్లు పలుకుచు దుర్వాసుని కౌగలించుకొని తరువాత ఆతనిని తన వెనుక ఉంచుకొని తాను ముందు నిలబడి భయము లేక ధనుస్సును ఎక్కుపెట్టి సుదర్శన చక్రముతో ఇట్లు అనెను. 27వ అధ్యాయము సంపూర్ణము. 27వ రోజు 27వ ప్రశ్న. జగద్గురువు ఆదిశంకరాచార్యులు గారు కైలాసము నుంచి సౌందర్యలహరితో పాటు భూమికి ఏమి తీసుకువచ్చెను? జగద్గురువు ఆదిశంకరాచార్యులు గారు కైలాసము నుంచి సౌందర్యలహరితో పాటు ఏమి తీసుకొని భూమి మీదకు వచ్చెను? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం జలలింగాయ నమః.